వరంగల్ జిల్లా నర్సంపేట మండల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించారు పాలయి శ్రీనివాస్. అనంతరం మాట్లాడుతూ మూడోసారి మార్కెట్ చైర్మన్ గా నియమించినందుకు ఎమ్మెల్యే దొంతి మాధవిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన రైతులకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తూ వ్యాపారస్తులకు అందుబాటులో ఉంటానని అన్నారు.
శ్రీను అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట పాలకవర్గం చైర్మన్గా నియమించబడ్డాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నిధు నియమ.
హరిణీం సువర్ణరస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట పాలకవర్గ వైస్ చైర్మన్గా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నియమ నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట అభివృద్ధికై, రైతుల శ్రేయస్సుకై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.